తేదీ ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు. దీపావళి శుభాకాంక్షలతో ఈరోజు ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రం తెలుసుకుందాం. అమావాస్య మరియు హస్త నక్షత్రం, అమావాస్య ఎప్పటి నుంచి ఉందనే దాని గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. Vision of kukkuta sastram colour update channel ద్వారా మరియు vision of kukkuta sastram ద్వారా మనకి రెండు ఛానళ్ళు అనేవి ఉన్నాయి. రెండు ఛానల్ ద్వారా కూడా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమావాస్య ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుండి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు అమావాస్య రావటం అనేది జరిగింది. మనం ఎప్పుడైనా మనం వీడియోలు చేసేటప్పుడు ఏంటంటే అమావాస్యకి రెండు రోజుల ముందు, రెండు రోజుల తర్వాత పాత ఈకలు అనేవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మనం ఈకను పరిగణనలోకి తీసుకోవాలి, అదేవిధంగా రంగును కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. రంగుని మనం ఎందుకు పరిగణలోకి తీసుకోవాలి అని అంటే కోడి పందెంలో మనం వినియోగించుకునేటప్పుడు యాభై శాతం కోడిపుంజు యొక్క రంగు, ముప్పై శాతం కోడిపుంజు యొక్క ఈక, ఇరవై శాతం కోడి పుంజు యొక్క బలము వాటి యొక్క కదలికల మీద ఆధారపడి ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మనం అమావాస్య టైంలో మనం వేసేటప్పుడు ఎక్కువ శాతం ఈకని మరియు రంగుని వీటన్నిటిని కూడా మనం టాలీ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈక గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఎప్పుడైతే మనకి కోడి పందెంలో ఈక గురించి అందరూ ఒక అవగాహనగా చెప్పటం అనేది జరుగుతుంది. కానీ మీరు ఆ పందెం వేసేటప్పుడు మీరు ఒక పందెం రెండు పందాలు అయిన తర్వాత ఆ ఈక గురించి మీరు టాలీ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పాత ఏకాన్ని చెప్పటం జరిగింది. పాత ఏకలో కురసేక పోట్లాడుతుందంటే పొట్టేక పోట్లాడుతున్నా లేకపోతే పొడిగేక పోట్లాడుతున్నా అనేదాన్ని మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. అందులో మళ్ళీ పాతేకలో గిట్టేక పోట్లాడుతుందా మెతకేక పోట్లాడుతుందా, ఈ వీటన్నిటి విషయాల గురించి కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయాలు ఎప్పుడు తెలుస్తాయి అంటే మీరు ఒకటి రెండు పందాలు మీరు చూస్తున్నప్పుడు మీకు ఒక అవగాహన రావటం అనేది జరుగుతుంది. ఆ అవగాహన బట్టే మనం మిగతా పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు.
హస్తా నక్షత్రం పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు గెలుపు అపజయం. డేగ నల్ల మైలా మీద, పింగళ నెమిలి మీద, నెమిలి ఎర్రపొడ కోడి మీద, డేగ పింగళ మీద, పసుపు రంగు కోడి నెమిలి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముఖ్యంగా మనం అమావాస్య రోజు మనం పందాలలో మనం వినియోగించుకునేటప్పుడు నక్షత్రాన్ని, జాముని, ఏకని వీటన్నిటిని కూడా మూడింటిని కలుపుకోవాల్సిన అవసరం అనేది కూడా చాలా వరకు ఉంటుంది. సోమవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి నెమిలి. సాధ్యమైనంత వరకు సోమవారం రోజు ఎక్కువగా సీతువాలు అంటే తెల్ల కోళ్ళు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి నెమిలిగా ఉండే తెల్ల కోళ్ళు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కోడి నెమిలి పందెంలో సీతువాలను, పాలబ్రాసులో కోడి చూపులు ఉన్న వాటిని వీటిని ప్రధానంగా వినియోగించడం అనేది జరుగుతుంది. కోడి నెమిలి పందెంలో కోడి నెమిలి మీద కూడా విజయం సాధించగలిగే సత్తా కోడి రసంగి అనేది ఉంది. కోడి రసంగిని ఎంచుకునే విధానంలో మాత్రం మనకు పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే కోడి నెమిలి రసంగిని ఎంచుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. పూర్తిగా నెమిలి పశువు ఉండి ఎక్కడ కూడా డేగ పశువు లేకున్నప్పుడే మెడలో కోడి చూపుంటే దాన్ని మనం కోడి రసంగా గుర్తించడం అనేది జరుగుతుంది. దాన్ని కోడి నెమిలి పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి కాకి నెమలిలో కోడి చూపులు అంటే ఇవి కూడా మనం కోడి నెమలుగా గుర్తిస్తాం. ఈ కాకి నెమలిలో కోడి చూపు అనేవి రకరకాలుగా ఉంటాయి. కోడి కాకి నెమలుగా పోట్లాడతాయి, నెమిలి పింగళాలుగా పోట్లాడతాయి, కాకి నెమిలి పింగళాలుగా పోట్లాడతాయి. ఎదర ఏ మాత్రం పిచ్చుక గోడు లేకుండా, పింగళ బరక లేకుండా, నల్లబోరు ఉండి మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, నడుము మీద కోడి చూపు, తోకలో కోడి చూపు ఉంటే మనం వీటిని కోడి నెమలిగా గుర్తించడం అనేది జరుగుతుంది. ఇవి కోడి నెమలి పందాల్లో కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి నెమలి ఈ తెల్ల నెమళ్లను మనం సాధ్యమైనంత వరకు కోడి నెమలుగా ఎక్కువ గుర్తించడం జరుగుతుంది. కానీ కాకి నెమల్లో కోడి చూపున్న కోడి శవలాలు అనేవి ఏదైతే ప్లస్ పిలవడం అని జరుగుతుందో అవే ఎక్కువగా కోడి నెమలు అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిగతా రంగులతో పోల్చుకుంటే ఆ రంగులు ఎక్కువగా కోడి నెమళ్ళు అవుతాయి. అవే విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. సీతువ సీతువాలు అంటే పసిమి లేని సీతువాలు కాకులుగా పోట్లాడతాయి. పసిమి ఎక్కువ ఉన్న సీతువాలు కోడి డేగలుగా పోట్లాడతాయి. లేకపోతే డేగ బాగా ఎక్కువ పసిమి ఉంటే డేగలకు కూడా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. నెమిలి పసిమి అనేది ఉండి నెమిలి పసిమి అనేది ఉన్న సీతువాలను ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల కూడా మనం విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కోడి రసంగులను వినియోగించుకు, కాకి నెమిలిలో కోడి చూపులు, ఈ రెండింటిని ప్రధానంగా వినియోగిస్తూ ఉంటారు. ఆదివారం సోమవారం రోజు కాబట్టి సీతువాలను కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రెండు రంగులను వినియోగించుకోవచ్చు, ఆ కోడి పుంజును కూడా వినియోగించుకోవచ్చు. సీతువ మీద పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే వినియోగించుకోవాలి. ఏ మాత్రం డేగ పశువు తగిలినా సరే అది అపజయం పాలవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు డేగ పింగళ. డేగ పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్ర బ్రాసులు. కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ అంటే బాగా పసిమి కలిగిన డేగలు, వీటిని మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, మొత్తం పూర్తిగా ఎరుపు అని ఉండి మెడపైన, నడుము పైన, రెక్కలపైన డేగ పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్నప్పుడు మాత్రమే వీటిని వినియోగించుకోవాలి. లేని పక్షంలో అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడికాకి. ఈ సోమవారం రోజు ప్రత్యేకించి కోడికాకి పందెంలో కోడికాకులు విజయాలు సాధించవు. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమలి మీద తొంభై శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి డేగలు అంటే పూర్తిగా ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా ఎదర మొత్తం నలుపు ఉండి, మెడ బూర మొత్తం నలుపు ఉండి, మెడలో కోడి చూపు ఉండి, రెక్కల పైన, నడుము పైన, మెడ పైన ఆ పశ్చిమ అనేది డేగ పశ్చిమ అనేది లేకపోతే కాకి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది.
పూర్తిగా తొమ్మిది రంగు కాకిలో కోడి చూపు ఉంటే అవి కోడి కాకులు ఈ పందాల్లో విజయాలు సాధించు. కాకి డేగలో కోడి చూపు ఉండే కోడి కాకులు అంటే ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా ఉండే కోడి కాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కోడి కాకి పందెంలో కోడి పచ్చకాకులను లేకపోతే కాకి డాగలో కోడి చూపులున్న కోడి కోడి కాకులు అయ్యే కోడి కాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన పచ్చకాకి పశ్చిమ రావాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి కోడి పచ్చకాకులు మనం లెక్కించడం అనేది జరుగుతుంది. ఎదర బోర మీద ఏం మాత్రం డేగ గౌడు ఉన్నా సరే, లేకపోతే కోడి చూపు ఎక్కువ పరిమాణం ఉన్నా సరే ఎదురు కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు నెమిలి. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ్ పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. నెమిలి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నెమిలి డేగ పందెమని మనం మాట్లాడుతున్నప్పుడు డేగా పింగళాలో ఉపయోగపడే డేగ డేగని ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. కాకి డేగలో ఉపయోగపడే డేగల్ని ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. నెమిలి డేగ అంటే ఈ ఫోటోలో చూపిస్తుంది నెమిలి డేగ. ఇవి నెమిలి డేగ పందెంలో ఇవి విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర నెమిలిలో ఏ మాత్రం లోపాలు ఉన్నా సరే ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర బ్రాసు ఎర్ర అబ్రాసులు మనం వినియోగించుకున్నప్పుడు నెమిలి పశ్చిమ ఉన్న అబ్రాసులు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. నెమిలి పశ్చిమ లేకుండా డేగ పశ్చిమ ఉన్న అబ్రాసులు ఈ పందెంలో వినియోగించుకోకూడదు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా నెమిలి డేగలను విజయం వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన నడుము పైన ఎర్ర పశ్చిమ ఉన్న ఎర్ర నెమిళ్ళు వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. రెక్కల పైన నడుము పైన ఎక్కడో నాలుగైదు ఎర్ర రెక్కలు ఉన్నాయి, మనం వినియోగించుకుంటానంటే అవి అపజయ ఎదురు కోడిని బట్టి మారే స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఎర్రనెమిలు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే మెడలో నలుపన్నా ఉంటుంది, లేకపోతే మెడలో తెలుపన్నా ఉంటుంది. అప్పుడు అది ఎదురు కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా. ఐదవ జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకి పింగళ.
కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రగాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళాలు ప్రత్యేకించి సోమవారం రోజు వినియోగించుకోవచ్చు వీటిని. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగురంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను కాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర మొత్తం పిచ్చుకోడు లేకపోతే పింగళా పరక అనేది ఉండాలి. రెక్కల్లో తెలుపు ఉండే నడుము పైన మెడపైనలో నలుపు అనేది ఉన్న కాకినెమిలిలో వినియోగించుకోవచ్చు. శుద్ధ కాకినెమిలి కాకి పింగళ పందెంలో శుద్ధ కాకినెమిలిని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా నల్లకట్టు అబ్రాసులు అంటే కాకి కాకిగా పోట్లాడే అబ్రాసులను వినియోగించుకోవచ్చు. ఎర్ర కాకులను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా తొమ్మిది రంగు కాకులను కూడా ఈ పందాల్లో వినియోగించుకో కాకులు వినియోగించుకున్నప్పుడు కాకుల పైన పశ్చిమ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే అవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.